హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం చూడబోతున్నాం Meesho నుంచి డ్రెస్సెస్ కలెక్షన్ అండ్ కొన్ని వచ్చి అయితే కనుక గౌన్స్ కలెక్షన్ అనమాట. యాక్చువల్గా ఆర్డర్ పెట్టాను, కొంచెం లేట్ అయినట్టుంది. నాకేమో కొన్నేమో గౌన్స్ వచ్చాయి, కొన్నేమో 3 పీస్ సెట్స్ వచ్చాయి. సో రెండు కూడా అయితే కనుక మిక్స్ చేసేసి నేను మీకైతే ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీలో అయితే కనుక వచ్చినటువంటి డ్రెస్ కలెక్షన్స్, 3 పీస్ సెట్స్ అద్భుతంగా ఉన్నాయండి. క్వాలిటీ అయితే కనుక క్లోజప్ లుక్ చేయండి, అసలు కలర్స్ అసలు మస్తున్నాయి. మంచి పింక్ పైన అయితే కనుక చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ ఇదైతే కనుక మంచి ఎల్లో పైన చక్కగా గోల్డిష్ కలర్లో అయితే కనుక బ్రైట్గా దగదగలాడిపోయేటువంటి డిజైన్ ఒకటి తీసుకున్నాను. దుపట్టా చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా నాకైతే చాలా బాగా నచ్చిందండి కాంబినేషన్. చూపిస్తాను మీకు ఒక్కొక్కటి వన్ బై వన్గా. అండ్ ఒక 3 గౌన్స్ అయితే కనుక తీసుకున్నాను. ఇవైతే కనుక మనకి రెగ్యులర్ యూజ్లో కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కొత్తగా, అండ్ ప్రైస్ డ్రాప్ అయినాయి కానీ వీటన్నిటి కోసం చూస్తున్నాను. ఆ క్రమంలో అయితే కనుక నాకు ఈ మూడు బెస్ట్గా అనిపించాయి. సో దానికోసం అయితే కనుక ఈ గౌన్స్ ప్యాటర్న్ అయితే కనుక ఆర్డర్ చేశాను. సో కమింగ్ ఇంకా కూడా నాకు అయితే కొన్ని ఉన్నాయన్నమాట నేను ఆర్డర్ పెట్టిన వాటిలో. ఒకవేళ అవి రాగానే కూడా నేను మీకు అయితే డెఫినెట్గా ప్రజెంట్ చేసేస్తాను వన్ బై వన్గా. అండ్ ఇంకా కూడా మన పేజ్ని ఫాలో అవ్వకపోతే డెఫినెట్గా ఒకసారి పేజ్ చూడండి, నచ్చిందనుకుంటే తప్పకుండా పేజ్ని ఫాలో అయిపోండి. డైలీ అప్డేట్స్ ఉంటాయి, మంచి కంటెంట్ ఉంటుంది. అండ్ ఆన్లైన్ షాపింగ్ చేసే వాళ్ళకైనా అండ్ లేటెస్ట్ తీసుకోవాలనుకున్నా కానీ డెఫినెట్గా కనుక పేజ్ ఫాలో అయితే డైలీ అప్డేట్స్లో మీకు తప్పకుండా మన ఛానల్ నుంచి అయితే కనుక మీకు అన్నీ కూడా దొరికిపోతాయి. ఇంకా లేట్ చేయకుండా వన్ బై వన్గా కలెక్షన్ అయితే కనుక చూద్దామండి. అండ్ ఈ రోజు అయితే కనుక నేను కట్టుకున్నటువంటి ఈ సారీ వచ్చేసి అసలు ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిట్, ఎంత ఫ్యాన్సీగా ఉందంటే అంత ఫ్యాన్సీగా అనిపిస్తుంది. యాక్చువల్గా నాకు కలర్ కాంబినేషన్ అసలు మస్తు నచ్చింది. Very light weight sari, mirror వర్క్లో అయితే కనుక చాలా క్లాసీగా అనిపిస్తుందండి. అండర్ బడ్జెటే ఉంది అండ్ ప్రీమియం క్వాలిటీ ఉందన్నమాట. జస్ట్ నేను నా దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్తో అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేశాను. అండ్ ఈ బ్లౌజ్ కూడా నేను Meeshoలో తీసుకున్నది. ఇది బ్లౌజ్ పీసెస్ వీడియో ఇచ్చాను కదా, అందులోంచి అయితే కనుక ఒక పీస్ ఇది. నేను జస్ట్ దీన్ని ఇలా అయితే కనుక స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది కోంబోలో వచ్చింది, దీంతో పాటు రామా గ్రీన్ కూడా ఉండే. అండ్ మీరు మన పేజ్ని ఫాలో అయినట్లయితే కనుక మీకు ఐడియా ఉండే ఉంటుంది, అండ్ మన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది అనమాట. సో ఇది ఎప్పుడో చాలా డేస్ బ్యాక్ ఇచ్చేసాను కాబట్టి ఇది చెక్ చేయాలి. బట్ శారీ లింక్ అయితే మాత్రం మీకు డ్రెస్సెస్తో తప్పకుండా అయితే కనుక నేను ప్రొవైడ్ చేస్తాను. సో నేను ఒకసారి సెర్చ్ చేస్తాను ర్యాండమ్గా, నాకు డెలివర్డ్లో దొరికిపోయిందంటే కనుక ఇది పెడతానండి, లేకపోతే ఇంకా వేరే కాంబినేషన్ పెట్టేస్తాను. సో ఇదైతే కనుక బ్లౌజ్ డీటెయిల్స్తో ఇంకా మనం అయితే కనుక వీడియో అనేది స్టార్ట్ చేసేసుకుందాము. మూడు కూడా కలర్ కాంబినేషన్ పింక్తో అయితే కనుక వచ్చేసాయి. ఫస్ట్ అయితే కనుక ఇది టాప్ కూడా మొత్తం అంతా కూడా విత్ లైనింగ్తో ఇలా హెవీ వర్క్లో అయితే కనుక వచ్చింది. వావ్, సూపర్ ఉందండి వర్క్ అయితే అసలు భలే వచ్చింది. చూడండి మీరు ఎంత హెవీగా ఉండిందో. పిక్లో ఎలా అయితే మనకి సెల్లర్ ఇచ్చారో యాజ్ it is ఉంది. విత్ లైనింగ్తో అయితే కనుక ఇట్లా ఏ లైన్ కట్ మాదిరి అయితే కనుక వచ్చేసి ఈ షేప్లో అయితే కనుక చక్కగా మనకి ఈ విధంగా అయితే కనుక వర్క్ తీసుకున్నారు. హెవీగా ఉంది పీస్ అయితే కనుక వర్క్ వచ్చింది కదా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. లేస్ వర్క్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్లో అయితే కనుక మనకి కాంబినేషన్ హ్యాండ్ మీద కూడా మొత్తం అంతా కూడా అయితే కనుక ఈ విధంగా ఇచ్చారు. డెఫినెట్గా నేను మీకు ఇది వేసుకొని చూపిస్తాను, ఆ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే కనుక ఎలాగూ మనం ఇప్పుడు ఫుల్ వీడియోలో చూసేస్తున్నాం కాబట్టి నచ్చింది అనుకుంటే స్టాక్ అవుట్ అవ్వకముందునే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, హర్రీగా ఉండి అయితే కనుక తీసేసుకోవచ్చు. అండ్ లైనింగ్ కూడా చూపెడతానండి.
లైనింగ్ ఇది. టాప్ లిటిల్ బిట్ వెయిట్ ఉంది, because ఇంత వర్క్ వచ్చింది కదా, కొంచెం ఉండడం అయితే కామనే. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది kurti detailing, back side just ప్లెయిన్గా వచ్చింది. అండ్ ఇదైతే కనుక బాటమ్ మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, క్వాలిటీ బాగుంది, కలర్ బాగుంది. ఇదైతే కనుక బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సైజెస్ ఉన్నాయండి, లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. మీకు నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా తీసేసుకోవచ్చు. ఆర్గంజా పైన కూడా చక్కగా scallop cut with embroidery వర్క్లో అయితే కనుక మనకి ఈ దుపట్టా అనేది 2 మీటర్ కాంబినేషన్లో అయితే కనుక ఈ విధంగా సింపుల్గా ఇచ్చేసారు. హెవీగా ఉంది కదా మనకి అయితే కనుక కుర్తీ అనేది. సో దీనికి ఏంటంటే బార్డర్స్ని హైలైట్ చేశారనమాట. ఓవరాల్గా మనకి 3 పీస్ సెట్ యొక్క కాంబినేషన్ ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? చాలా లేటెస్ట్ డిజైన్ అండి మనకి ఇది Meeshoలో చాలా అంటే చాలా కొత్తగా వచ్చింది. Highly recommended, quality wise, colour wise, design wise, embroidery work కూడా చాలా బాగా వేశారు. నెక్స్ట్ అయితే కనుక ఈ సెట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. అండర్ బడ్జెట్ పీస్ ఇది కూడా మనకి. ఇదైతే కనుక మనకి లుక్ మంచి ఎల్లో కలర్ అండి, లైక్ గోల్డిష్ ఎల్లోలో ఉంటాయి కదా షేడ్స్. ఇది అచ్చం బంగారం కాంబినేషన్లో అయితే కనుక ఎంత బాగా కనబడుతుంది. V neck line, 3/4 hand with zari వర్క్తో అయితే కనుక మనకి నెక్ లైన్ అండ్ హ్యాండ్ మీద అండ్ కింద దామన్ పార్ట్ అయితే కనుక ఈ విధంగా హైలైట్ చేశారు. అండ్ లైనింగ్ చూసుకున్నట్లయితే కనుక అండి మనకి దీనికే అటాచ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే కనుక వచ్చేసింది. ఇది ఇంకెక్కడ కూడా మీకు లైక్ డిస్టర్బెన్స్ ఉండదు. అండ్ 2 పీస్ లాగా ఇట్లా ఏం విడలదు అనమాట, దీనికే స్టిచ్డ్ అయిపోయింది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసేసారు దీనికే. సో లైనింగ్ వచ్చింది అండ్ చక్కగా నీట్గా అయితే కనుక అటాచ్ అయిపోయి వచ్చింది. సో కాంబినేషన్ ఇది కూడా చాలా సింపుల్గా నీట్గా ఉంది, స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా 2 సైడ్ అయితే కనుక మనకి ఇట్లాగా అంటే లైక్ బార్డర్ అయితే కనుక ఇది జరీ వీవింగ్లో తీసుకుని మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసుకుని ఇలా ఇచ్చేసారండి. Nice colour. And దీనికి ఏంటంటే ఈ పర్టికులర్ కాంబినేషన్ దుపట్టా అనేది ఇంకా హైలైట్గా అందాన్ని అయితే కనుక తీసుకొచ్చిందని చెప్పొచ్చు. అండ్ స్ట్రైట్ కట్లో అయితే కనుక బాటమ్ అనేది వచ్చింది. సో మీకు అయితే కనుక దీనిలో కూడా ప్రజెంట్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, నచ్చింది అనుకుంటే కనుక మీరు హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి బాటమ్ అండి. బాటమ్ మీద కూడా కింద అయితే కనుక మనకి వర్క్ వచ్చింది, ఇంటర్లాక్ వచ్చేసింది. ఇదైతే కనుక మనకి వితౌట్ పాకెట్ అండ్ చక్కగా ఉంది క్వాలిటీ కూడా. ఇది బాటమ్ అండి, ఫ్రీగా ఉంది, చక్కగా ఇచ్చేసారు. ఇది కంప్లీట్గా అయితే కనుక సెట్ యొక్క డీటెయిలింగ్ ఇలా ఉంటుంది. బాగుంది, మంచి కలర్, వేస్తే కూడా మంచి ఎంత బ్రైట్ కనపడుతుంది చూసారా, లైక్ ఎల్లో అనేది. ఇదైతే కనుక కాంబినేషన్ దుపట్టా లెంత్ డీటెయిలింగ్ అంతా కూడా నేను మీకు క్లియర్గా ఇచ్చేసాను. ఇంకేమైనా డౌట్ ఉందా డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా అయితే కనుక నేను మీకు రిప్లై ఇచ్చేస్తాను. ఇప్పుడైతే కనుక ఇంకా మనం చూసుకుందాము గౌన్స్ కలెక్షన్. 3 గౌన్స్ అయితే షేర్ చేస్తానండి, మూడు కూడా చాలా బాగున్నాయి. ఇది మన ఫస్ట్ గౌన్, మంచి లెంతీ లాంగ్ ఫ్లోరల్ గౌన్ అనమాట. ఫుల్ ఫ్లేర్ వచ్చేసింది.
ఇలా అయితే కనుక మనకి నెక్ లైన్ తీసుకున్నారు, square neck line with cute బుట్ట స్లీవ్స్, ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చిందనమాట. ఇలా ఉంటుందండి. లాంగ్ చాలా ఉండింది. సైడ్లో నేను మీకు ఫోటో యాడ్ చేస్తాను. ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఫిట్టింగ్ వచ్చింది. పర్ఫెక్ట్గా అయితే కనుక మనకి ఫిట్టింగ్ షేప్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఈ ఫ్లేర్ చూసారా ఎంత వచ్చిందో మనకి, చాలా బాగుందండి. రయాన్ ఫ్యాబ్రిక్ మీద ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది లుక్ అయితే లైనింగ్ వచ్చింది. ఇక్కడ వరకు మనకైతే కనుక కాటన్ లైనింగ్ అనేది క్లియర్గా కనపడుతుంది ఇక్కడ ఇచ్చినట్టుగా. ఇక్కడ చూడొచ్చు మీరు, ఓకేనా. సో ఇది ఒక simple nice design, half white పైన అయితే కనుక ఈ పర్టికులర్ ప్రింటెడ్ థీమ్ కూడా చాలా బాగా అయితే కనుక కనపడుతుందండి. ఫుల్ ఫ్లేర్ మీద అయితే కనుక ప్యాటర్న్ ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ అయితే కనుక మనకి డిజైన్ అనేది ఈ విధంగానే తీసుకుని ఇచ్చారు. ఫ్లేర్ బాగుంది. చెప్పాలంటే ఫ్యాబ్రిక్ కాస్ట్లోనే మనకైతే direct ready to wear gown వస్తుందని చెప్పొచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఇదండి. ప్రైస్ మస్తు డ్రాప్ అయింది అయితే ఈ గౌన్ మనకి. డెఫినెట్గా ట్రై చేయండి. మంచి కలర్ సూపర్ ఉంది. ఈ బడ్జెట్లో మాత్రం ఇది ఫ్లేర్ చాలా బాగా వచ్చిందని చెప్పొచ్చు. Highly recommended. Georgette material, colour combination మస్తుంది. అండ్ ఈ రేట్కి అయితే మాత్రం చాలా బాగా కుట్టారు. ఇది సింపుల్ నెక్ లైన్, ఇలా వీ నెక్ లైన్ పైన అయితే కనుక వచ్చేసింది. ప్రింట్ బాగుంది, కలర్ బాగుంది. హ్యాండ్ అండి మనకి ఎల్బో లెంత్ వరకు అయితే కనుక వస్తాయన్నమాట. సింపుల్గా ఇక్కడ వరకు జార్జెట్స్ ఇష్టపడే వాళ్ళకి అండ్ గౌన్స్ ఫ్లేర్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక మనకి డెఫినెట్గా నచ్చుతుందనే చెప్పొచ్చు. యాక్చువల్గా ఇది 1050 ఆర్ 1090 రూపీస్లో అయితే కనుక నేను ఇంతకుముందు ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నప్పుడు షేర్ చేశాను. అండ్ అమెజాన్ మన మీషో నుంచి కూడా షేర్ చేశానండి. అయితే అప్పుడు ఏంటంటే అవి ఆ రేట్లలో ఉండేవి. ప్రజెంట్ ఇప్పుడు దానిలో కూడా అంత గేరా వచ్చినవి స్టాక్ అవుట్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు హాఫ్ ప్రైస్కి అయితే కనుక అఫ్ కోర్స్ దానిలో ఇంక ఇది సెమీ అనుకోవచ్చు. అంటే క్లాత్ కలర్ ఒకటే, అంత గేరా కాకోకుండా తగ్గించి అమౌంట్ కూడా తగ్గించి అయితే కనుక ఈ విధంగా పెట్టున్నారు. సో ప్రైస్ కూడా చాలా డ్రాప్ అయింది కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. సో అంత ఫ్లేర్ కూడా మేబీ మనకు అవసరం ఉండదు కాబట్టి ఇలా చూడండి, ఈ ఫ్లేర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి. అండ్ చక్కగా వాష్ చేసుకోవచ్చు. లైనింగ్ కూడా వచ్చింది, మంచి క్వాలిటీ జార్జెట్ ఇచ్చారు, కలర్ కూడా చాలా బాగుంది. సో ఆ పరంగా అయితే కనుక నేను మీకు డెఫినెట్గా ఇది నేను మీకు రికమెండ్ చేయగలుగుతాను. కలర్ బాగుంది. ఇప్పుడైతే కనుక మనకి బడ్జెట్ రేంజ్లో ఉంది, ఆల్మోస్ట్ ఆఫ్ ప్రైస్ పైనే డ్రాప్ అయినట్టు. నెక్స్ట్ అయితే కనుక మరొక గౌన్. ఈ గౌన్ కూడా బాగుందండి. ఇది గౌన్ యొక్క లుక్ అనేది వేసుకున్నప్పుడు అయితే మనకి ఇక్కడ నుంచి ఫిట్టింగ్ అనేది చక్కగా ఫ్రీగా ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఎలాస్టిక్, సాఫ్ట్ ఎలాస్టిక్ వేసున్నారు. ఇట్లా ఇలా కంఫర్ట్గా వస్తుంది అనమాట మనం వేసుకున్న తర్వాత. నేను ఈరోజు అన్నీ కూడా ఎల్ పెట్టానండి. ఇక్కడ మీకు క్లోజప్ లుక్లో చూసుకోవచ్చు, ఎల్ ట్యాగ్ కనపడుతుండొచ్చు మేబీ. చాలా సింపుల్గా స్టైలిష్గా అయితే కనుక వేసుకోదగినటువంటి చక్కని గౌన్. సాఫ్ట్ ఎలాస్టిక్లో అయితే కనుక వచ్చినటువంటి హ్యాండ్ గ్రిప్పింగ్ కూడా చాలా బాగుంటుంది. బర్డ్ డిజైన్ వచ్చింది, ప్రీమియం క్వాలిటీ అయితే కనుక ఫ్యాబ్రిక్ మనకి ఇది ఈ విధంగా తీసుకున్నారనమాట బర్డ్ డిజైన్తో. ఇది వితౌట్ లైనింగ్ అండి. ఫ్యాబ్రిక్ యాక్చువల్గా థిక్నెస్ ఉండింది మనకి.
ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ నేను కనబడుతున్నానా లేదు కదా. సో థిక్నెస్ ఉంది ఫ్యాబ్రిక్ ఖచ్చితంగా, వితౌట్ లైనింగ్ అయినా కానీ. ఇది ఓవరాల్గా అయితే కనుక ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ అయితే కనుక బర్డ్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తున్నటువంటి ప్యాటర్న్. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక దీనికి కూడా వెళ్ళొచ్చు. ప్రజెంట్ ఈ సింపుల్ దానిలో కూడా మనకైతే కనుక సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో అయితే కనుక మంచి కలెక్షన్స్తో అయితే కనుక ఈరోజు మన వీడియో ఉండింది. నచ్చిందని అనుకుంటున్నాను. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. మళ్ళీ వచ్చేస్తాను మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మీ అందరినీ కూడా కలవడానికి. అండ్ తప్పకుండా పేజ్ అయితే కనుక ఫాలో అయిపోండి. ముందు ముందు దసరా కోసం వచ్చేటువంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా డెఫినెట్గా అయితే కనుక మీకు ఇచ్చేస్తాను. దాన్ని మీరు హ్యాపీగా అయితే కనుక షాపింగ్ చేసుకోవచ్చు.